హనుమకొండ జిల్లాలో కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో రైతు భరోసాపై రైతుల నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టారు. Cabinet sub committee chairman Bhatti Vikramarka, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కొండ సురేఖ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రైతు భరోసాపై రైతులందరి అభిప్రాయాలు తీసుకుంటామని చెప్పారు. వరంగల్ నుంచే రాహుల్ గాంధీ రైతు భరోసా హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ప్రతి హామీ నెరవేరుస్తున్నామని చెప్పారు. రైతులకు అన్ని విధాలా అండగా ఉంటామని మంత్రి పొంగులేటి అన్నారు. రైతు భరోసాపై ప్రతి ఒక్కరు సూచనలు తీసుకుంటున్నామన్నారు. రైతులకు ఇచ్చిన హామీలపై మాట తప్పబోమన్నారు.
రైతు బంధు పేరుతో జరిగినటువంటి లోపాలు, అదేవిధంగా అన్యాయాలు అనేకం ఉన్నాయి. దాన్ని యాజ్ గా కంటిన్యూ చేయాలంటే నిజమైనటువంటి రైతులకు, కష్టపడి వ్యవసాయం చేసేటువంటి రైతులకు వాస్తవ క్షేత్రస్థాయిలో అన్యాయం జరుగుతుంది. వాస్తవానికి ఆ పంట పెట్టుబడి అనేది, పంట పెట్టుబడి అనేటువంటి అర్థాన్ని మార్చేసి పేరేమో పంట పెట్టుబడి ఉంది రైతు బంధు, కానీ పట్టాకు పెట్టుబడి ఇచ్చేసారు. పట్టా ఎవరుంటే వాళ్ళే అనే యాంగిల్లో తీసుకొచ్చారు. దాంతో చాలా క్షేత్రస్థాయిలో ధరణి కావచ్చు, ఇతరత్ర వాళ్ళు చేంజ్ చేసుకున్నప్పుడు మోక మీద ఒకరున్నారు 40-50 ఏళ్ళ నుంచి, పట్టా ఒకరికి వచ్చింది. ఇట్లాంటి అనేకం ఉన్నాయి. వాటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒరిజినల్గా రైతులకు మరి పంట వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకు మనము రైతు బంధు ఇస్తే, రైతు భరోసా ఇస్తే జెన్యూన్గా రైతులకు న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశం కూడా మాకు వ్యక్తిగతంగా ఉంది.
అసలు రైతన్న ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ మీద వచ్చిన, రైతు పంట మీద వచ్చిన దాన్ని ఇన్కమ్ చూపిస్తే ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అటువంటి వాళ్ళకి రైతు భరోసా ఈ ప్రభుత్వం ఇచ్చే దాంట్లో ఒక్కడుగు కూడా వెనక్కి వేయదు. ఏదైతే రైతు ఇన్కమ్ ట్యాక్స్ అప్లై చేసిన పెద్దలు కొంతమంది ఫామ్ హౌజుల్లో నాకు ఇన్ని వందల కోట్లు వచ్చినాయి, అన్ని వందల కోట్లు వచ్చినాయి అని లెక్కలు చూపించి ఆ లెక్కలకి ట్యాక్స్ కడుతున్న అటువంటి పెద్ద మనుషులకు మటుకు రైతు భరోసా ఇవ్వాలా వద్దా అనేది మీరు నిర్ణయించండి. మీరు ఏది నిర్ణయిస్తే ఈ ప్రభుత్వం తూచా తప్పకుండా ఆ మార్గాలనే ఆచరిస్తుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ మరొక్కసారి మీకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయల చొప్పున ఇవ్వమని చెప్పి ప్రభుత్వ ఆదేశ ప్రకారంగా వ్యవసాయ శాఖ దాన్ని కూడా నిర్వర్తించింది. భవిష్యత్తులో ఆ పద్ధతి కాకుండా పంట నష్టపోయిన ప్రతి ఒక్కరికి పంట బీమా రావాలి అని అంటే అందరి యొక్క విస్తీర్ణాన్ని మనం బీమా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కుంటున్నటువంటి రైతు నుంచి ఎంత పెద్ద రైతైనా సరే పంట వేసినటువంటి పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారం ఇవ్వాలి, లేకపోతే రైతు నిలబడలేడు అనేటటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకి ఈ సంవత్సరం ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా రూపొందించదలుచుకున్నాం. ఈ రకంగా గతంలో ఉన్నటువంటి అప్పులు తీర్చుకుంటూనే విత్తనాలు కానీ ఏ కొరత లేకుండా, ఎరువులకి కూడా ఏ కొరత లేకుండా ఈ ప్రభుత్వం రైతులకు సర్వసన్నద్ధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసింది. కాబట్టి దయచేసి రైతులు ఈ రైతు భరోసా మీదనే మీ సలహాలు, మీ సూచనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.
వ్యవసాయ అభిమానులు, రైతు సోదరులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏ అభిప్రాయాలు వస్తాయి, ఏం జరుగుతుంది. వాటన్నిటినీ మేము నాలుగు గోడల మధ్యలో చర్చించి నిర్ణయాలు చేయదలుచుకోలేదు. ప్రజల సమక్షంలో వారి అభిప్రాయాలనే అంతిమంగా గవర్నమెంట్ జీవోగా రాబోతుంది. ప్రజల అభిప్రాయమే గవర్నమెంట్ జీవోగా రాబోతుంది. ఇది బహుశా ప్రజాప్రభుత్వంలో మేము తీసుకునేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా అని కూడా నాకు చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.